అది నేనో ఇంకొకటో చెప్పింది కాదు, అది దేవుడే రాయించిన మాట. తన చంటి పిల్లను కరుణింపక స్త్రీ మరిచిపోతుందా? ఒకవేళ తల్లి మరిస్తే మర్చిపోయి ఉండొచ్చు, నేను మాత్రం నిన్ను మరవలేను బిడ్డ అంటాడు. ఒక రోజు, ఒక గడియ, ఒక క్షణం, ఒక నిమిషం కూడా నిన్ను మరవలేను. ఇంత ప్రేమ గలవాడిని మనం ఎన్నోసార్లు మర్చిపోతాం, ఎన్నోసార్లు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తాం, మనం ఎన్నోసార్లు అశ్రద్ధ చేస్తాం. ఆయనైతే నిజం చెప్తున్నాడు, ఒక్క క్షణము కూడా నిన్ను మర్చిపోను, ఒక్క క్షణం కూడా నువ్వు నా జ్ఞాపకాల నుంచి తొలగిపో, నా కళ్ళు ఎప్పుడు నీకెళ్ళే చూస్తుంటాయి అంటాడు ఆయన. మనం నేనే పాటి దాన్ని, నేనే పాటి వాడిని, నువ్వు ఇతరులకు ఏ పాటి వాడివో ఇతరులకు ఏ పాటి దానివో నాకు అనవసరం, నువ్వు నాకు ప్రాణము వంటి వాడవు, ప్రాణం వంటి దాను అంటున్నాడు. షాలేం రాజు అన్న లాంటి వాళ్ళు నీకు అట్లా అవుతారు, కానీ నాలాంటి వాడు ఎందుకు అవుతాడు ప్రభు అంటే, ఊరే పిచ్చోడు, వాడు ఎక్కువ నువ్వు తక్కువ కాదు, వాడు బిడ్డే నువ్వు బిడ్డే, ఈ చేతులే వాడిని చేసింది, అదే చేతులు నిన్ను చేసింది, కాకపోతే నీకు ఇచ్చిన తలాంతులు వేరు, వాడికి ఇచ్చిన తలాంతులు వేరు, వాడు కనపడుతున్నాడు నువ్వు కనపట్టల్లా, చూపులకి జనాలకి వాడు ఘనంగా కనపడవచ్చు, నువ్వు కనపడకపోవచ్చు, కానీ నాకైతే మీ ఇద్దరూ ఒకటే. వానికి ఎంత విలువనిస్తానో నీకు అంతే విలువనిస్తాను, ఎందుకంటే నేను నిన్ను నిర్మించుకున్నాను కాబట్టి. నువ్వు ఎవ్వరికి నచ్చకపోవచ్చు, నువ్వెవ్వరికి నచ్చకపోవచ్చు, ఆఖరికి నీకు నువ్వే నచ్చకపోవచ్చు, కానీ నువ్వు నాకు ఇష్టం అంటాడు ఆయన. నువ్వు నాకు ఇష్టం, నువ్వు నాకు ఇష్టం, నువ్వు నాకు నచ్చుతావు. ఏం నచ్చుతావు ప్రభా? నా క్రియలు మంచివి కాదు ప్రభా, నా ప్రవర్తన మంచిది కాదు, నా ఆలోచనలు మంచివి కాదు, నా పద్ధతులు సరైనవి కాదు, నేను ఎట్లా నచ్చుతా ప్రభా? ఆయన అంటాడు, నీవు మంచిదానివని మంచివాడవని నీ కోసం ప్రాణం పెట్టలా, నువ్వేమై ఉన్నావో ఎరిగే నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నీవు ఇంకా పాపివై ఉండగానే నేను నిన్ను ప్రేమించాను అంటాడు. నువ్వు పరిశుద్ధురాలు అయిన తర్వాత ప్రేమించడం కాదు, నువ్వు ఇంకా నువ్వు పాపివై ఉండగానే నిన్ను చచ్చిపోయేంత ప్రేమించాను. ఎందుకు కలవరంలో బ్రతుకుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతున్నావు? ఎందుకు ఏడ్చుకుంటున్నావు? ఎందుకు అంటే సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభువా, సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభు అంటే ఆయన అంటాడు, మీరు ఇంకా పిల్లలై ఉన్నారా, మీరు ఇంకా నమ్మిక లేకున్నారా అని ఒక మాట అన్నాడు. ఇంకా ఏడుస్తా కృంగిపోతా ఉంటే ఆయన అంటాడు, ఇంకా నీవు పిల్లవై ఉన్నావా, పిల్లవాడవై ఉన్నావా అంటాడు. అంటే ఏంటి? ఇంకా నువ్వు ఆత్మీయ ప్రగతి పొందలా, ఇంకా పిల్లతనంలోనే ఉన్నావు, నువ్వు నా కార్యాలను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. పెద్దలు చేసే కార్యాలు పిల్లలకు అర్థం కాక వాళ్ళు ఏడ్చినట్టు నువ్వు ఏడుస్తున్నావు. నేను చేసే సమస్త కార్యాలు కేవలం నీ మేలుకే వచ్చేటట్లు, కేవలం నీ మంచి జరిగేటట్లు, కేవలం నీవు ఆశీర్వదించబడేటట్టు మాత్రమే నేను చేస్తా, ఇంకో రకంగా కాదు. శ్రమ కొలిమికి నిన్ను అప్పగించిన దాని వెనక కూడా నీకు 100కు 100% నీ మేలునే కాంక్షించి అప్పగిస్తాను నేను, ఇంకో దాన్ని అయితే కాదు, ఇంకో దానికైతే కాదు. ఇప్పుడు మొదటి మాట మనకు తీసుకుందాం, మనకు ఆపాదించుకుందాం. మొదటి మాట, యేసయ్య కార్యాలు నీ జీవితంలో గతంలో చూసావు, అంతేకాదు నీతో యేసయ్య ఉన్నాడు అనే నిశ్చయత నీకుంది.
యేసయ్య లేడనుకుంటున్నావా? వదిలిపెట్టి పోయాడు అనుకుంటున్నావా? ఎందుకు వెళ్ళిపోయాడు? ఆయన ఒక మాట అన్నాడు, నేను మిమ్మును అనాథలనుగా విడువను, నేను మీ వద్దకు వత్తును, నేను యుగాంతము వరకు సదాకాలము మీతో కూడా ఉందును. ఈ మాట అబద్ధమా? చదవండి, ఏమైంది చదవండి. ఆ మాట నిజమా అబద్ధమా చదవండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం ఆఖరి వచనం చదువు.
ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో అది దేవునికి స్తోత్రం కలుగును గాక. వారితో చెప్పాడా? తనను విశ్వసించిన వారందరితో ఆ మాట చెప్పాడా? వారితో చెబితే వారి వరకే ఉంచుకునేది ఉండే ఆ పేపరు, ఆ మాటలు. ఈ పుస్తక రూపంలో నీకెందుకు ఇచ్చాడు, నాకెందుకు ఇచ్చాడు? ఇప్పుడు బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి బైబిల్ చూపించండి. ఈ మాటలు వారి వరకే అయితే మరి నీకెందుకు ఇవ్వాలి? ఈ మాటలు వారికే పరిమితం అయితే ఈ పుస్తకం నీకెందుకు? ఎందుకంటే వారికి ఇవ్వబడిన మాటలన్నీ నీకు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు రక్షింపబడితే వారికి దేవుడు రక్షణ ఇస్తానంటే నీకు కూడా ఇస్తాడు. వారికి అధికారం ఇస్తే నీకు కూడా ఇస్తాడు. వారికి అభిషేకం ఇస్తే నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడు. వారి ద్వారా కార్యాలు చేస్తే నీ ద్వారా కూడా కార్యాలు, వారిని వాడుకుంటే నిన్ను కూడా, వారికి తోడై ఉంటే నీకు కూడా తోడై ఉంటానని నిశ్చయత కలగటానికి గ్రంథమే నీ చేతికి ఇచ్చి రోజు చదువుకో, చూడు, నా మాట నేను తప్పిపోను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సదాకాలము ఇదిగో నేను మీతో కూడా ఉన్నాను. గుర్తుపెట్టుకో ఈ మాట, యేసు ప్రభు నిన్ను వదిలిపెట్టి పోడు. కానీ ఒకటి జరిగే అవకాశం ఉంది, నువ్వు యేసును వదిలిపెట్టిపోయే ఛాన్స్ ఉంది. అర్థమైందా? నీ దోణిలో ఆయన ఉన్నాడు, ఆయన మాట ఇచ్చాడు, నేను దిగిపోను అని. నీ దోణి నేనైతే నా అంతటా నేను దిగిపోను, ఇదే ప్రామిస్, నీకు మాట ఇస్తున్నా వాగ్దానం అన్నాడు. అయితే నువ్వు దోణి దిగిపోతే నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను బలవంతం పెట్టను. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎవరితో అంటే మనతోనే, ఏసైతో కాదు. ఈ మాటను బట్టి మనకేమర్థమవుతుంది? మన బ్రతుకు దోణిలో ఏసయ్య స్థానం సుస్థిరం. ఆయనైతే విడవడు. నేను నిన్ను విడవను ఎడబాయను అన్నాడు, అంటే నీతోనే ఉంటాను అన్నాడు. ఆ మాట అబద్ధమైతే కాదుగా, బోల్డ్ అని వచనాలు ఉన్నాయి అలాంటివి. స్త్రీ తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువని మరువనన్నాడు. చంటి పిల్లలతో పోల్చాడు.
చంటి పిల్లలు అంటే ఎవరండి? పాలు తాగే పిల్లలు. మనమేం పాలు తాగే పిల్లలమా? ఇశ్రాయేలీలు ఏమన్నా పాలు తాగే పిల్లలా? కానీ ఆయన దృష్టిలో మనల్ని ఎలా చూస్తున్నాడు అంటే, చంటి బిడ్డలను తల్లి చూసినట్లుగా, చంటి పిల్లలను కన్న తల్లి గారవించినట్లుగా యేసు మనల్ని చూస్తున్నాడు చంటి పిల్లలుగా. ఆ మాట ఉంది యెషయా గ్రంథంలో చూడండి, చాలా స్పష్టంగా ఉంది. ఆ మాట అబద్ధమా? ఆ మాట ఇశ్రాయేలుకేనా, లేకపోతే అభినవ ఇశ్రాయేలైనా నీకు నాకు కూడా ఆ మాట వర్తిస్తుందా? యెషయా గ్రంథము అది చదువు.
49వ అధ్యాయం 14వ వచనం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
చంటి పిల్లను గూర్చి మాట్లాడతాడేమయ్యా? స్త్రీ తన గర్భమున పుట్టిన తన చంటి పిల్లను మరచునా అంటే మనం చంటి పిల్లలమా? చంటి పిల్లలు అంటే పాలు తాగే పిల్లలు అని అర్థం. చనుబాలు తాగే పిల్లలు చంటి పాపలు, పాలు తాగే పిల్లలని అర్థం. మనం చంటి పాపలమా? మనకు మనం ఎంత పెద్దోళ్ళమో. కానీ ఆయన అంటున్నాడు, లేదురా బాబు నువ్వు నాకు చంటి పాపవే, లేదమ్మా నీవు నాకు చంటి పాపవే అంటున్నాడు ఆయన. నేనంటల్లా అక్కడ ఆయన అన్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను. ఇంకేం కావాలండి? అంటే ఎగ్జాంపుల్గా అలా చెప్పాడులే కానీ బ్రదరు, మనల్ని చంటి పిల్లలాగా ఎట్ట చూస్తాడులే అని ఒకవేళ నువ్వంటే ఎట్లాంటి డౌట్ నీకు వచ్చిందని ఇంకో చోట కూడా రాయించాడు ఆ మాట ఇంకొంచెం క్లారిటీగా. అదే యెషయా గ్రంథం 46:4 చదువు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తికొనుచు రక్షించువాడను నేనే.
తల రక్షించువాడను నేను.
ఇప్పుడు చెప్పండి, మళ్ళీ మళ్ళా చంకనేసుకుంటానంటాడు లేదు, మనమే చిన్నపిల్లలమైంది. మళ్ళీ అక్కడ రెండు వయస్సులు చెప్తున్నాడు. ముదిమి అన్నాడంటే ముసలితనం. ముదిమి వచ్చు వరకు, ముసలితనం వచ్చేంత వరకు నిన్నెత్తుకొనువాడను నేనే. తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకొనువాడను నేనే, నేనే నిన్ను చేసి ఉన్నాను, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను. నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు చంక పెట్టుకొనువాడను అల్లా. నువ్వు చంటి పాపకున్నప్పుడు చంకనేసుకుంటాను అన్నాడు అక్కడ? అనలా. మరి ఎలా చూస్తున్నాడండి మనల్ని ఆయన? అసలు పురుషుడు చంకకెత్తుకుంటాడా? ఒక్కసారి ఆ సన్నివేశం ఊహించండి. పురుషుడు చంకనెత్తుకుంటాడా?
నెట్లో సెర్చ్ చేస్తే యేసు ప్రభు చంటి పిల్లల్ని ఒక పిల్లల మధ్యలో ఉంటాడు, ఒక పాపను అట్లా చంకన ఎత్తుకొని ఉన్న ఫోటో ఉంది, ఆ గదిలో ఉంది, నా వెనక గదిలో. ఆ ఫోటో వస్తే వేస్తే బాగుండు వాళ్ళు, ఎంత బాగుంటుందో. నవ్వుతూ ఉంటాడు ఆ ఫోటోలో, పాప చంకలో ఉంటుంది. అయితే సెర్చ్ చేసేస్తారులే. అసలు పురుషుడు పిల్లల్ని చంకనెత్తుకోవడానికి ఇష్టపడతాడా? మీరు చెప్పండి, అది పురుషునికి గౌరవమా అవమానమా? ఎప్పుడన్నా ఓ సోదరుడా, నువ్వు బిడ్డని చంకనేసుకున్నావా? ఎప్పుడన్నా చంకనేసుకున్నావా? ఏది రోడ్డు మీద పోయి ఇంట్లో సంకనేసుకొని, ఇంట్లో నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు చెప్పవాకు, రోడ్డు మీద పోయేటప్పుడు చంకనేసుకున్నావా? మగవాడికి అవమానమే. ఎట్లా వేసుకుంటావు సంకన? ఊహించు ఒక్కసారి ఆడమనిషి సంక, ఆడమనిషి సంకన వేసుకున్నట్టు బిడ్డను ఒక పక్క సంకన వేసుకొని తిరుగుతావా నువ్వు? అది ఆడమనిషి చేసే పని. అదే స్టైల్ మగవాడిని ఊహించండి మీరు. ఎట్లా ఇది చూసేవాళ్ళు కూడా ఎట్లా ఫీల్ అవుతారు? ఆడదానిలాగా చంకన వేసుకున్నాడు ఏందంటారు. ఖచ్చితంగా అడుగుతారు. అడుగుతారా అడగరా? ఆడదానిలా చంకన వేసుకున్నా ఏందని. కాబట్టి మగవాడు ఎట్లా ఫీల్ అవుతాడంటే, వాడు ఎంత వెయిట్ ఉన్నా బాబు అయినా సరే పాప అయినా సరే, అప్పనంగా కడుపులోనే పాలన్నీ తల్లి బలమంతా లాగేసి ఇంతలావును పుట్టినోడైనా సరే నిలువుగా ఎత్తుకుంటాడు. అంటే నిలువుగా ఎత్తుకుంటాడు, ఎట్లా ఎత్తుకుంటాడు? అది పురుషుడు అద్దుగా అది అది ఆ ఫోటో చూడు ఎట్టేసుకున్నాడు చూడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించారా మీరు? నా దానిలో ఇంకా కొంచెం కాళ్ళ దగ్గర కటింగ్ ఉందన్నమాట. ఆ కటింగ్ తర్వాత చూసి ఎట్టుందంటే డైరెక్ట్గా చంకన అట్లా ఎత్తుకున్నట్టుంది. Thank you నాన్న, thank you నాన్న వేసినందుకు. ఊహించండి ఒకసారి, ఆయన అలా ఎట్లా ఎత్తుకుంటాడు చంకకి. అందులో మనమే చిన్న పిల్లలమా, ఇంత వాళ్ళం మనం, మనల్ని చంకన వేసుకోడు. ఊహించండి ఒకసారి యేసయ్య. కానీ అది నిజం, అది అబద్ధం కాదు, పచ్చి నిజం, దేవుని వాక్య సత్యం అది. అది నేనో ఇంకొకడో చెప్పింది కాదు, అది దేవుడే రాయించిన మాట. తన చంటి పిల్లను కరుణింపక స్త్రీ మరిచిపోతుందా? ఒకవేళ తల్లి మరిస్తే మర్చిపోయి ఉండొచ్చు, నేను మాత్రం నిన్ను మరవలేను బిడ్డ అంటాడు. ఒక రోజు, ఒక గడియ, ఒక క్షణం, ఒక నిమిషం కూడా నిన్ను మరవలేను.
ఇంత ప్రేమ గలవాడిని మనమేమో ఎన్నోసార్లు మర్చిపోతాం, ఎన్నోసార్లు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తాం, మనం ఎన్నోసార్లు అశ్రద్ధ చేస్తాం. ఆయనైతే నిజం చెప్తున్నాడు, ఒక్క క్షణము కూడా నిన్ను మర్చిపోను, ఒక్క క్షణం కూడా నువ్వు నా జ్ఞాపకాల్లోంచి తొలగిపో, నా కళ్ళు ఎప్పుడు నీకెళ్ళే చూస్తుంటాయి అంటాడు ఆయన. మనం నేనే పాటి దాన్ని, నేనే పాటి వాడిని, నువ్వు ఇతరులకు ఏ పాటి వాడువో ఇతరులకు ఏ పాటి దానివో నాకు అనవసరం, నువ్వు నాకు ప్రాణము వంటి వాడవు, ప్రాణం వంటి దానం అంటాను. షాలేం రాజు అన్న లాంటి వాళ్ళు నీకు అట్లా అవుతారు, కానీ నాలాంటి వాడు ఎందుకు అవుతాడు ప్రభు అంటే, ఓరే పిచ్చివాడు, వాడు ఎక్కువ నువ్వు తక్కువ కాదు, వాడు బిడ్డే నువ్వు బిడ్డే, ఈ చేతులే వాడిని చేసింది, అదే చేతులు నిన్ను చేసింది. కాకపోతే నీకు ఇచ్చిన తలాంతులు వేరు, వాడికి ఇచ్చిన తలాంతులు వేరు. ఆడు కనపడుతున్నాడు, నువ్వు కనపట్టల్లా. చూపులకి జనాలకి వాడు ఘనంగా కనపడవచ్చు, నువ్వు కనపడకపోవచ్చు, కానీ నాకైతే మీ ఇద్దరూ ఒకటే. వానికి ఎంత విలువనిస్తానో నీకు అంతే విలువనిస్తాను. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నేను నిన్ను నిర్మించుకున్నాను కాబట్టి. నువ్వు ఎవ్వరికి నచ్చకపోవచ్చు, నువ్వెవ్వరికి నచ్చకపోవచ్చు, ఆఖరికి నీకు నువ్వే నచ్చకపోవచ్చు, కానీ నువ్వు నాకు ఇష్టం అంటాడు ఆయన. నువ్వు నాకు ఇష్టం, నువ్వు నాకు ఇష్టం, నువ్వు నాకు నచ్చుతావు. ఏం నచ్చుతావు ప్రభా? నా క్రియలు మంచివి కాదు ప్రభా, నా ప్రవర్తన మంచిది కాదు, నా ఆలోచనలు మంచివి కాదు, నా పద్ధతులు సరైనవి కాదు, నేను ఎట్లా నచ్చుతా ప్రభా? ఆయన అంటాడు, నీవు మంచిదానివని మంచివాడవని నీ కోసం ప్రాణం పెట్టలా, నువ్వేమై ఉన్నావో ఎరిగే నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నీవింకా పాపివై ఉండగానే నేను నిన్ను ప్రేమించాను అంటాడు. నువ్వు పరిశుద్ధురాలు అయిన తర్వాత ప్రేమించడం కాదు, నువ్వు ఇంకా పాపివై ఉండగానే నిన్ను చచ్చిపోయేంత ప్రేమించాను. ఆనాడే నిన్నంత ప్రేమించిన నేను ఈనాడు నిన్ను వదిలిపెడతానా? నీ పాపివై విచ్చలవిడి జీవితంలో నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతున్న దినానే నువ్వు నాకు అసలు నన్ను పట్టించుకోకుండా, నా ఆలోచనలే లేకుండా, రక్షణానుభవం లేకుండా నీ మనసుకు తోచిన జీవితంలో నువ్వు నడుస్తున్నప్పుడే నేను ప్రేమించి నీ కోసం ప్రాణం అంటే ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమించిన వాడిని ఇప్పుడు నిన్ను ఎందుకు మర్చిపోతాను నేను? ఇప్పుడు నువ్వు మారు మనసు పొందావు, బాప్తిస్మం పొందావు, పరిశుద్ధాత్మను పొందావు, పరిశుద్ధంగా బతకడానికి పోరాడుతున్నావు. పొరపాటు నీ వల్ల జరిగితే దాని విషయంలో నలుగిపోతున్నావు, నలిగిపోతున్నావు. ఆ పాపాన్ని అధిగమించి బ్రతకడానికి నీ వంతు రోషంతో కష్టపడుతున్నావు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. నేను గమనించట్లేదా నీ పోరాటాలు, నీ ప్రయాస, నీ ఒత్తిడి? ఆనాడే నిన్ను వదిలిపెట్టలా, ఈనాడు వదిలిపెడతానా? నేనైతే వదలను బిడ్డ నిన్ను అంటాడు ఆయన. నిన్ను వదలను, నిన్ను మరువను, నిన్ను నేను ఎత్తుకున్నాను. ఎక్కడంటే చంకనెత్తుకున్నాను.